పెన్షన్ల పథకం అమలులోనూ మోసం. మాజీ మంత్రి సిదిరి అప్పలరాజు ప్రెస్ మీట్. కూటమి పాలనలో ప్రధానంగా ఇచ్చిన సూపర్ సిక్స్, అలాగే 143 హామీలను ఏ మేరకు అమలు చేశారో చెప్పాలి. పెన్షన్ల గురించి చెబుతున్న చంద్రబాబు బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలకు 50 ఏళ్లకే పెన్షన్లు ఇస్తామని చెప్పలేదా? ఎక్కడ ఇస్తున్నారో చెప్పాలి. అలా ఇచ్చినట్లయితే అదనంగా 20 లక్షల మంది కొత్త పెన్షన్లరు పెరగాలి. వైయస్సార్సీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి ఉన్న 66 లక్షల పెన్షన్లకు అదనంగా మరో 20 లక్షలు కలిస్తే, మొత్తం 86 లక్షల పెన్షన్లను ప్రతినెలా ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అలా జరుగుతోందా? పైగా వైఎస్ జగన్ ప్రభుత్వం దిగిపోయే నాటి ఉన్న పెన్షన్ల నుంచి ఏకంగా 4 లక్షల పెన్షన్లకు కోత పెట్టారు. ఈ తొలగించిన పెన్షన్ల మొత్తాన్ని మిగిలిన పెన్షన్లకు కలిపి 1000 రూపాయల చొప్పున పెంచానని అబద్దాలు చెప్పుకుంటున్నారు. అలాగే ఇప్పుడు ఇస్తున్న పెన్షన్లను కూడా భారీగా తగ్గించేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దివ్యాంగ పెన్షన్లు, మెడికల్ పెన్షన్లను తీసేసేందుకు కుట్ర చేస్తున్నారు. ఇళ్ల వద్దే పెన్షన్లు అని చెబుతున్నా కూడా, వాస్తవానికి వారిని టీడీపీ నేతల ఇళ్లకు పిలిపించుకుని, వారి ఆత్మగౌరవం దెబ్బతీసేలా పంపిణీ చేస్తున్నారని అభిప్రాయపడ్డారు.
ఈరోజు ఈనాడు పేపర్లో, ఈనాడు పేపర్ అంటే మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధికారిక పాంఫ్లెట్, రాష్ట్ర ప్రజలందరూ ముద్దుగా పిలుచుకునేటటువంటి ఒక టిష్యూ పేపర్. అందులో ఒక వార్త రాశారు ఈరోజు, మీరు చూడాలి. చాలా ముఖ్యమైనటువంటి రెండు అంశాలు ఉన్నాయి. ఇచ్చింది సరే, మిగిలింది ఎప్పుడు? ఇచ్చింది సరే, మిగిలింది ఎప్పుడు? ఇదేంటంటే ఈ 1 ఇయర్ కాలంలో చంద్రబాబు గారు మూడోసారి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఈ 1 ఇయర్ కాలంలో, మూడోసారి నాలుగోసారి పనిచేసినటువంటి 1 ఇయర్ కాలంలో ఏదో చాలా బ్రహ్మాండమైనటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసినట్టు, ఇంకా కొన్ని ఏవో మిగులున్నాయి వాటిని కూడా ఇచ్చేయండి అంటూ ప్రభుత్వాన్ని లేపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఈ ఏడాది కాలంలో మీరు చేసిందేంటి? చంద్రబాబు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా సరే, వెన్నుపోటుతో మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడైనా, తదనంతరం 99లో ఆయన ముఖ్యమంత్రి అయినా, అప్పుడు ఒక రకమైనటువంటి మేనిఫెస్టో అనౌన్స్ చేశారు ఆయన. 99లో ఆయన అనౌన్స్ చేసినటువంటి మేనిఫెస్టో ఇది, రెండోసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి ఆ తర్వాత 2014-19 సమయంలో ముఖ్యమంత్రి అయినా సరే, this is the then manifesto.
సుమారుగా 600 హామీలు ఇచ్చాడు అప్పుడు ఆయన. మరి ఇది లేటెస్ట్ 24లో ఇచ్చినటువంటి మేనిఫెస్టో అయినా ఏ ఒక్కసారైనా సరే, ఏ ఒక్కసారైనా మేనిఫెస్టోలో చెప్పిన దానికి ఆయన కట్టుబడి ఉండి హామీలు నెరవేర్చినటువంటి సందర్భం ఉందా అని నేను అడుగుతా ఉన్నా. At any point of time during any other tenure, ఈ టెన్యూర్ కాకుండా అంతకుముందు టెన్యూర్స్లో అయినా ఏ ఒక్కసారైనా సరే ప్రతిసారి కూడా వెన్నుపోటే, ప్రతిసారి కూడా రాష్ట్రం తిరోగమనం అన్ని రంగాల్లో కూడా. తీసుకోండి, ఈ ఏడాది కాలం గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే మేజర్ ప్రామిసెస్ సూపర్ 6 హామీలు అన్నాడు ఆయన. Major promises. Apart from that మేనిఫెస్టోలో ఒక 143 హామీలు చెప్పాడు ఆయన. ఎన్ని హామీలు ఉన్నాయి నెరవేర్చాడు ఆయన? నాకు అర్థం కాదు. ఏమనంటే పెన్షన్లు పెంచిస్తున్నాము అంట. మీరు చెప్పింది ఏంటి పెన్షన్ల గురించి? మీరు పెన్షన్లకు సంబంధించి మీరు ఇచ్చిన హామీ ఏంటి? బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పి ఆ రోజు మీరు హామీ ఇచ్చారు. ఇస్తున్నారా మీరు 50 సంవత్సరాలకు పెన్షన్లు? 50 సంవత్సరాలకు మీరు పెన్షన్లు ఇస్తే అదనంగా 20 లక్షల మంది పెన్షనర్స్ యాడ్ అవ్వాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దిగిపోయే సమయానికి ఉన్నటువంటి 65-66 లక్షల పెన్షనర్లకి అదనంగా 20 లక్షల పెన్షన్స్ యాడ్ అవ్వాలి. మీరు ఇచ్చినటువంటి హామీ ఇది. కానీ ఈ ఏడాది కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి ఉన్నటువంటి పెన్షన్ల కంటే 4 లక్షల పెన్షన్లని తగ్గించి, ఆ 4 లక్షల పెన్షన్లు కట్ చేసిన తర్వాత ఏదైతే రిమైనింగ్ అమౌంట్ ఉందో దాన్ని మీరు అప్రోప్రియేట్ చేశారు దానికి. ఇది కాదా వాస్తవం? మీరు చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు, మేము పెన్షన్ 4,000 చేసాం, 4,000 చేసాం, 4,000 చేసాం. మీరు చెప్పారు ఇస్తానని మొదటి నెల నుంచి 50 సంవత్సరాలకి ఇస్తానన్నారు. ఎప్పుడు ఇస్తారు మీరు 50 సంవత్సరాలకి పెన్షన్లు? మీరు అమలు చేసినటువంటి ఏకైక సూపర్ 6 హామీ అది. దానిలో కూడా కోతలు 4 లక్షల మందిని కట్ చేసి ఇంకా కట్ చేస్తాము అని చెప్పి ముందస్తుగానే మీరు హింట్స్ ఇస్తూ ప్రతి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఇండివిజువల్ని కూడా హాస్పిటల్స్ పిలిపించి రాచి రంపాన్ని పెట్టేస్తున్నారు వాళ్ళకి. ఇదా గవర్నెన్స్ అంటే? ఫిజికల్లీ డిజేబుల్డ్ పర్సన్స్ని రాచి రంపాన్ని పెట్టేయడానికా మీకు అధికారం ఇచ్చింది?
పెన్షన్లు ఇచ్చాం, పెన్షన్లు ఇచ్చాం గొప్పగా చెప్తా ఉన్నారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, ఇప్పటికీ కూడా అనేక గ్రామాల్లో పెన్షన్లు ఇవ్వటానికి వృద్ధులందరూ కూడా గంటల తరబడి ఎండల్లో నిలబడి ఆ తెలుగుదేశం నాయకుల ఇళ్ళ దగ్గర పడిగాపులు కాస్తున్నటువంటి సందర్భం ఉంది. నేను అడుగుతా ఉన్నాను, పెన్షన్ అనేది ప్రభుత్వం వృద్ధులకు, వితంతువులకు, ఇతరత్ర అదర్ కేటగిరీస్కి వాళ్ళ జీవన భృతి కోసం ఇస్తున్నటువంటి దాన్ని హక్కుగా ఇవ్వాలి. వాళ్ళ యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడే విధంగా మనం ఇవ్వాలి. అంతే తప్ప మీరేమో అక్కడ చెప్తారు ఇంటికి వెళ్ళి ఇవ్వండి సచివాలయం ఎంప్లాయీస్ అని, కానీ గ్రౌండ్ లెవెల్లోనే ఇప్పటికీ కూడా గంటల తరబడి ఎండల్లో ముసలోళ్ళు నిలబడి కళ్ళు తిరిగి పడిపోయి సొమ్మసిల్లు పడిపోయినటువంటి సందర్భాలు అనేకం చూస్తూ ఉన్నాం. పేద వృద్ధుల ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా మీరు చేస్తున్నటువంటి ఈ పనులు ఖచ్చితంగా వాళ్ళ ఉసురైతే మీకు తగులుతుందని ఈ సందర్భంగా నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.